అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం అద్దెపల్లి వెంకటేశ్వరరావు గారి దశదిన కర్మ సందర్భంగా వారి కుమార్తె అద్దెపల్లి దివ్య గారు ఈరోజు సాయి సేవా సదన్లోని ఉన్న వృద్ధులకు ఈరోజు ఉదయం అల్పాహారం అందిస్తున్నారండి. తను తండ్రి పట్ల ఎంతో ప్రేమగా ఉండబట్టే అమెరికాలో ఉన్న తన తండ్రి కోసం ఈరోజు వచ్చి ఈ సేవా కార్యక్రమాలు చేయాలని నెల్లూరుకు వచ్చి తన తండ్రికి గుర్తుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మన ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వారి మనుమరాలు ఆర్యాసాయికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మరియు వారి మేనల్లుడు సుధాచరణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సాయి సేవా సదన్ వృద్ధాశ్రమం నడుపుతున్న మన లీలాప్రభ గారికి కూడా ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలుపుతూ, అద్దెపల్లి వెంకటేశ్వరరావు గారి ఆత్మ శాంతించాలని మనందరం ఒక నిమిషం మౌనం పాటిద్దాం. అద్దెపల్లి వెంకటేశ్వరరావు గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి సేవా కార్యక్రమాన్ని అందిస్తున్న వారి కూతురు అద్దెపల్లి దివ్య గారికి మన ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. కార్యక్రమాన్ని నడిపిన దివ్య గారికి, మరి వాళ్ళు మనకి ప్రసాదం అంటే అన్నప్రసాదం ఇచ్చారు కాబట్టి అన్నదాత, అన్నదాత, అన్నదాత కృష్ణార్పణం.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
వాళ్ళ కష్టం.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెం.